సో సైన్స్ వచ్చినాక అంటే మీరు అన్నట్టు ఒక గత 100 ఏళ్ళు, ఒక 500 ఏళ్ళు బ్యాక్ వెళ్తే ఒకప్పుడు ఇవే పాటించేవారు.
అవును.
బట్ ఎప్పుడైతే సైన్స్ ఆధునికంలోకి వచ్చినాక ఈ మన టెలిస్కోప్ ఇవన్నీ కనిపెట్టినాక సో గ్రహణాల్లో ఇవన్నీ అంటే గ్రహాలు ఇవన్నీ లేవు అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా మనకు తేల్చి చెప్పేశారు. అయినా కూడా ఈ జనాలు ఇంకా గ్రహాలు అది ఇది అని ఎందుకు నమ్ముతున్నారు?
మనకి గ్రహాలు మొదట కనిపెట్టింది.
మీరు ఇంకొకటి, సూర్యగ్రహణం వచ్చినప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ బయటికి రావద్దు, ఇల్లు మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి, ఒకవేళ పొరపాటున ఆ సమయంలో బయటకు వస్తే ఆ కాలు వంకరనో చేయి వంకరనో మూతి వంకరనో ఒక రకంగా పుడతారు, వింతగా పుడతారని చెప్పేసి కూడా మనం చాలా కథనాలు విన్నాం సోషల్ మీడియాలో కూడా.
యూనివర్స్‌లో గ్రహణం పట్టినప్పుడు ఒక రకమైన తీవ్రమైన శక్తి ఉద్భవిస్తుంది. ఒక రకమైన కాస్మిక్ పవర్. మనకు సైన్స్ ఇంకా అభివృద్ధి చెందాల్సింది. కొన్ని రకాల ఇప్పుడు కెమెరాస్‌లో అప్డేటెడ్ వర్షన్స్ వచ్చినప్పుడు మనం ఇంకా క్లారిటీగా చూస్తున్నాం కదా పిక్స్‌ని. 3D, 5D, 6D అని. అలాగే అప్డేట్ అయినప్పుడు మనం శక్తులను కూడా క్యాప్చర్ చేయగలుగుతాం. సైన్స్ ఇంకా చాలా డెవలప్ అవ్వాల్సింది. సైన్స్ కన్నా గ్రహాలు ఉన్నాయని టెలిస్కోప్ పెట్టి చూడటం కన్నా ముందు మన యోగులు, ఋషులు దివ్య దృష్టితో గ్రహాలు ఉన్నాయని చెప్పి గ్రహించి మనకు ఆలయాల్లో పెట్టారు ఆ గ్రహాల్ని. వాటి యొక్క ప్రభావం మనం తగ్గించుకోవాలని చెప్పి. అంటే సైన్స్ ముందు వచ్చిందా? మన వేల సంవత్సరాల క్రితం నుంచి మనకి భారతదేశంలో గ్రహాల ఆరాధన ఉంది కదా. మనం హిందూ సంప్రదాయం గొప్పదా?
సో అంటే ప్రాచీనంలో మీరు అన్నట్టుగా అంటే అప్పుడు సైన్స్ లేదు. సో సైన్స్ అనేది ఈ యొక్క అంటే 50 ఏళ్ళ నుంచి ఒక 30 ఏళ్ళ నుంచి అంటే కొంచెం అంటే ఇప్పుడు మనకు ఆధునికరణలోకి వచ్చింది కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు అవన్నీ లేకుండానే ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది కాబట్టి డైరెక్ట్ స్పేస్కి వెళ్ళి అక్కడ మనం శాటిలైట్ ఇవన్నీ ఫిక్స్ చేయడము, అక్కడ నుంచి మనకు సిగ్నల్స్ రావడం, అసలు చంద్రగ్రహానికి వెళ్ళడం, మనం ఎంతోమంది స్పేస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సైన్స్ డెవలప్ అయింది కాబట్టి, సైన్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఇదంతా అంటే ముందుగా వర్షం వచ్చేది కూడా ఇప్పుడే తెలిసిపోతుంది మనకు.
అవును.
సో ఎక్కడ వర్షం పడుతుందో కూడా తెలిసిపోతుంది. సో ఎక్కడ ఈదురుగాలులు వస్తాయి కూడా తెలిసిపోతుంది.
హ్మ్. అవును.
అంటే పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఏడా తుఫాన్ వస్తుందో కూడా ముందే మనకు తేల్చి చెప్పేస్తున్నారు. అంటే సైన్స్ వల్ల మనం ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుంటున్నాం.
హ్మ్. అవును.
ఒకప్పుడు మనం అంటే వర్షం ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు మనకు. సో ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ముందే గ్రహించేస్తున్నాం, అంటే because of science.
హ్మ్.
So ఇంత సైన్స్ డెవలప్ అయినాక కూడా ఇంకా జనాలు గ్రహాలు ఇవన్నీ ఎట్లా నమ్ముతున్నారు అనేది నా సందేహం.
హ్మ్. జనాలు నమ్మటం అనేది వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయం. వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు. అందరూ ఒకే విధంగా లేరు కదా!
ఇప్పుడు మీరేమంటారు, సైన్స్ గొప్పదా దైవం గొప్పదా?
నిజానికి సైన్స్‌కి, దైవానికి తేడా ఏం లేదు.
తేడా లేకపోవడం, తేడా ఉందని ఇప్పుడు మీకు నేను అడిగాను. ఈ టెలిస్కోపులు ఇవన్నీ వచ్చి మనం చూస్తున్నాము ఏం జరుగుతుంది.
తేడా
డైరెక్ట్గా ఏంటి సూర్యగ్రహణం వచ్చినప్పుడు డైరెక్ట్గా
ఈరోజు ఎవరెస్ట్ శిఖరం ఉంది, కైలాసం శిఖరం అనేది ఉంది, దాన్ని ఇంతవరకు కూడా ఎవరు ఎక్కలేకపోతున్నారు. సైన్స్ ఇంత డెవలప్ అయింది కదా, మరి మౌంట్ కైలాష్ని ఎక్కచ్చుగా, కనీసం కొండ మీద క్యాప్చర్ చేయగలిగినారు ఎవరైనా? ఎందుకు చేయలేకపోతున్నారు?
అంటే ఇట్లాంటి శిఖరాలు మన భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని అంటే ఎక్కగలం అంటే అంతవరకు పోయిన వాళ్ళు ఉన్నారు, కానీ అంతకు మించి పెద్ద మీరు అన్నట్టు శిఖరాలు ఎన్నో ఉన్నాయి. బట్ కొంతవరకు రీచ్ అయ్యారు. అంటే సైన్స్ ఉంది, టెక్నాలజీ ఉంది కాబట్టి ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలిగారు. అలాంటి శిఖరాలు మిగతా ప్రపంచ దేశాలు చాలా ఎక్కడైతే ఇలాంటి శిఖరాల గురించి మీరు చెప్తున్నారో అటువంటి చాలా ఉన్నాయి. చాలామంది అనేక దేశాల నుంచి కూడా అక్కడ దాకా వెళ్ళి విజయవంతంగా అక్కడ ఫ్లాగ్ పెట్టి అక్కడ ఏమేమి జరుగుతుందో ప్రతిదీ షూట్అవుట్ చేసి మనకు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా మనం ఆల్రెడీ చూడడం జరిగింది. సో ఇంకా మీరు అంటే కైలాసం అంటారు, అంటే కొన్ని అంటే ఈ సైన్స్ పెరిగే కొద్దీ ఆ కైలాసం వరకు కూడా రీచ్ అవుతారేమో మేబీ. అదండి, అంటే సైన్స్ గొప్పదా అందుకే దైవం గొప్పదా అంటున్నాను.
సైన్సు గొప్పదే, దైవం గొప్పదే. సైన్స్ ఇంకా అప్డేట్ అవ్వాలి, అప్డేటెడ్ ఇంకా చాలా ఉంది, దానికి ఒక లిమిట్ లేదు. లిమిట్ అనేది రీచ్ అయినప్పుడు శక్తి విలువ అనేది కూడా మనిషికి తెలుస్తుంది.
ఓకే.